నమస్తే అండి, నా పేరు Dr Shrutha Keerthi. ఇవాళ పిల్లల్లో రజోగుణం, ఈ రజోగుణం వల్ల వాళ్ళు ఎటువంటి చర్యలు చేస్తూ ఉంటారు, ఎలాగా ఇంట్లో అమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు అనే విషయాన్ని చెప్తాను. ఇది ఎలా గుర్తించాలి మనం పిల్లల్లో రజోగుణం అధికంగా ఉంది అనే విషయాన్ని అని అంటే, పిల్లలు అధికంగా మారం చేస్తూ ఉంటారు. మారం చేసి కొంతమంది కిడ్స్ ఏంటంటే చాలా సోబర్ కిడ్స్ ఉంటారనమాట, చాలా స్వీట్ కిడ్స్, వెంటనే నిద్రపోతారు, వెంటనే అన్నం తింటారు, చెప్పిన మాట వింటారు. కొంతమంది ఎలా ఉంటారంటే చాలా ఇమీడియట్గా వాళ్ళకి ఏడుపు వచ్చేస్తుంటుంది, జుట్లు పీకేసుకుంటారు, అంటే సెల్ఫ్ హార్మ్ అనేది చేసుకుంటూ ఉంటారు, గోళ్లతో గిచ్చేసుకోవటం. అంటే ఒక టాయ్ ఉంటుంది అనుకోండి, పదే పదే ఆ టాయ్ని కొరుకుతూ ఉంటారు. ఆ టాయ్ని మనం దూరంగా పెట్టిన వెంటనే అది కావాలని చెప్పి మారం చేసి సెల్ఫ్ హార్మ్ చేసుకుంటారు, అంటే గీరేసుకోవటం, కొరికేసుకోవడం, ఇటువంటివన్నీ చేస్తుంటారు. సో తల్లిదండ్రులు ఏంటంటే, అంటే ఇప్పుడు సైకియాట్రిక్ కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న కిడ్స్ అయితే వాళ్ళని డిఫరెంట్గా డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి మీరు మెడికల్ హెల్ప్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే కామన్గా కూడా ఇటువంటి ట్రేట్స్ నార్మల్ కిడ్స్లో కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం కదండి. వాళ్ళలో రజోగుణం అంటే Anger ఉండడం వల్ల వాళ్ళు అటువంటి పనులు చేస్తూ ఉంటారు. అలాగే నోట్లో వేళ్ళు వేసుకోవటం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. మనం బలవంతంగా తీసేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం, అయినా కూడా వాళ్ళు మళ్ళీ నోట్లో వేలు వేసుకుంటూ ఉంటారు. దానికి మనకి సైకలాజికల్గా కొన్ని రీజన్స్ అనేవి ఉంటాయండి. అది మరొక సందర్భంలో నేను మీకు చెప్తాను. ఏది కూడా బలవంతంగా మీరు చేయకండి. దయచేసి తల్లిదండ్రులందరికీ నేను చేసేటువంటి విన్నపం ఏంటంటే, బలవంతంగా అంటే బలంగా మీరు ఒక బలాన్ని పెట్టి పిల్లల్లో మార్పులు తీసుకురావాలి అన్న ఒక ప్రయత్నం మీరు చేయకండి. మీరు పిల్లలు ఒక 10 ఏళ్ల వయసు వరకు కూడా ఒక తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి ఒక కంప్లీట్ సపోర్ట్ అనేది ఇవ్వాలి. కాకపోతే ఒక పుష్పాన్ని, ఒక చెట్టుని చాలా జాగ్రత్తగా దానికి ఎరువులన్నీ వేసి దానికి నీళ్లు పోసి ఒక పుష్పం వికసించిన తర్వాత ఎంతైతే సంతృప్తి పొందుతామో అలాగే చాలా జాగ్రత్తగా ఒక పువ్వుని ఎంతైతే సున్నితంగా మనం హ్యాండిల్ చేస్తామో అంతే సున్నితంగా పిల్లల్ని హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. వాళ్ళకి మనం గట్టిగా, కొన్నిసార్లు గట్టిగా రియాక్ట్ అయ్యి నువ్వు ఎందుకు పనికిరావురా ఇటువంటి నెగిటివ్ మాటల ద్వారా వాళ్ళని మార్చే ప్రయత్నం చేసినట్లయితే తల్లిదండ్రులే వాళ్ళకి దైవంతో సమానం కదండి. వాళ్ళు సమాజాన్ని చూడరు. 5 ఏళ్ల లోపు పిల్లలు ఇంకా వాళ్ళకి ఒక సమాజంతో ఒక ఎక్స్పోజర్ అనేది ఉండదు. ఫస్ట్ ఫ్యామిలీలో వాళ్ళకి బలమైన, వాళ్ళ వీక్నెస్ అయినా, ఎమోషనల్గా వాళ్ళు ఎవరితో అయినా అంటే ఎమోషనల్ సపోర్ట్ అయినా వాళ్ళకి ఎవరి దగ్గర నుంచి వస్తుంది? తల్లిదండ్రుల దగ్గర నుంచే కదండి. అటువంటి తల్లిదండ్రులే మీరు విసుగు వల్ల లేకపోతే ఎక్కువగా ఆ పిల్లలు అనేవాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనో గట్టిగా పరుషంగా మీరు కొన్ని మాటలు అన్నారనుకోండి, నువ్వు ఎందుకు పనికిరావురా, నువ్వు గాడిద, ఇటువంటి తిట్లు కూడా తిడుతూ ఉంటారు పేరెంట్స్. అలాంటివి చేయడం వల్ల ఏంటంటే నెమ్మది నెమ్మదిగా సబ్కాన్షియస్ లెవెల్లో ఓ నేను ఎందుకు పనికిరాని వాడిని, లేకపోతే నేను చెడ్డవాడిని అనే విషయాన్ని పిల్లలు నమ్మడం మొదలు పెడతారు. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే, అన్నయ్య కంటే తమ్ముడు చాలా తెలివిగలవాడండి అని వాళ్ళ పిల్లలు ఎదురుగానే చెప్తూ ఉంటారు. అప్పుడు ఫ్యూచర్లో కూడా ఎలా it turns out to be అంటే, అన్నయ్య కంటే తమ్ముడే తెలివిగలవాడు అనే విషయాన్ని అన్నయ్య కూడా నమ్ముతాడు. నెమ్మది నెమ్మదిగా అతనిలో డెవలప్మెంట్ కూడా కొరబడుతుంది అనమాట. మనం అన్ని విధాల వాళ్ళకు ఒక సపోర్ట్ అనేది ఇవ్వాలి. సపోర్ట్ ఎటువంటి సపోర్ట్ అంటే support by words, supports by action, support by deeds అనమాట. అన్ని విధాల సపోర్ట్ మనం ఇవ్వాలి. పొరపాటున కూడా మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించాలండి. పసిపిల్లల్లో కూడా అంటే నెలల పిల్లల్లో కూడా తల్లిదండ్రులు ఒకవేళ గొడవ పడినట్లయితే ఆ వైబ్రేషన్స్ అనేవి పిల్లలకి ట్రాన్స్ఫర్ అవుతున్నాయంట. ఒక పాజిటివ్ ఎన్వైరన్మెంట్లో మనం పిల్లల్ని పెంచాలండి. ఇప్పుడు నెలల పిల్లని ఉయ్యాల్లో పడుకోబెట్టి భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడడము లేకపోతే పోట్లాట జరగడము ఇది ఇంత ఉందంటే మీరు అనుకోవద్దు అంటే పిల్లలకి ఏం తెలియట్లేదని, పసిపిల్ల ఏం తెలుస్తుందిలే వాళ్ళకి అని. లేదు, ఆ వైబ్రేషన్స్ అనేవి చాలా సటిల్ లెవెల్లో ఆ పిల్లలకి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒక నెగిటివిటీ అనేది ఆ ప్రదేశంలో క్రియేట్ అవుతుంది. దానివల్ల పిల్లల్లో రజోగుణం అనేది చాలా చాలా ఎక్కువగా డెవలప్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో ఒక తల్లి ఆలోచన విధానం, ఆ ఆలోచన చేసేటువంటి ప్యాటర్న్స్ వల్ల కూడా పిల్లల్లో రజోగుణం ఉందా లేకపోతే సత్వగుణం ఉందా, సాత్వికమైన వ్యక్తులుగా వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళని వాళ్ళు మలుచుకుంటారా లేకపోతే ఒక యాంగ్రీ పీపుల్గా వాళ్ళు డెవలప్ అవుతారా అనేది కూడా ప్రెగ్నెన్సీ టైంలో కూడా జరుగుతుందన్నమాట. చాలా సటిల్ లెవెల్లో ఒకవేళ తల్లి నెగిటివ్ ఆలోచనలకు ఎక్స్పోజ్ అయ్యి చాలా డిస్టర్బెన్సెస్కి గురైనట్లయితే పిల్లల్లో ఆ వైబ్రేషన్ అనేది కలుగుతుందన్నమాట. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక విధమైన బాధలో, దిగ్భ్రమలో ఉంటారనమాట. భవిష్యత్తులో వాళ్ళకి డిప్రెషన్ రావటం ఇటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ప్రెగ్నెన్సీ టైం దగ్గర నుంచే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మరొక విషయం మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి శాస్త్రం, ముఖ్యంగా యోగ శాస్త్రం ఏం చెప్తుందంటే, తిరుమందిరం అనేటువంటి ఒక సిద్ధ గ్రంథంలో అలాగే రకరకాల సిద్ధులు చెప్పినటువంటి విషయం ఏంటంటే, భార్యాభర్తలు వాళ్ళ కలయిక ద్వారా మంచి పిల్లల్ని అట్రాక్ట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. మనకి పురాణ గ్రంథాల్లో మనం చదివినట్లయితే కొన్ని సమయాల్లో మన కలయిక జరగడం వల్ల మంచి పిల్లలు భూమి మీదకి వస్తారు అని అంటారు. కొన్ని సమయాల్లో అంటే మిట్ట మధ్యాహ్నం మనం కలవకూడదు, ఇటువంటి రెస్ట్రిక్షన్స్ కొన్ని వాళ్ళు లే డౌన్ చేశారు. దానికి అతీతంగా ఇవాళ ఒక మంచి ఒక మంచి కలయిక ద్వారా ఎలాగ మనం మంచి సోల్స్ని అట్రాక్ట్ చేయొచ్చు అనే విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఈ తిరుమందిరం అనేటువంటి సిద్ధ గ్రంథాల్లో మనకి చెప్పినటువంటి విషయం ఏంటంటే, తల్లిదండ్రులు ఒక 49 రోజుల పాటు నాకు మంచి పిల్లలు పుట్టాలి, ఒక మంచి సోల్ని నేను అట్రాక్ట్ చేయాలి అని చెప్పి ఒక ఆలోచన ఇచ్చి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా కలిసి ధ్యాన ప్రక్రియ చేయడం వల్ల 49 రోజులు ఈ ధ్యాన ప్రక్రియ చేస్తూ మీరు ఆలోచన ఇస్తూ మీరు పిల్లల కోసం ప్రయత్నం చేసినట్లయితే మంచి సోల్స్ అనేవాళ్ళు ఈ భూమి మీదకి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఆ మంచి సోల్స్ అంటే ఎలాంటి వాళ్ళు అంటే సత్వగుణాలు ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మంచి వాళ్ళలో అత్యధికంగా మంచి ఉన్నటువంటి వాళ్ళు మనకి అట్రాక్ట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడు కూడా మన వైబ్రేషన్ని బట్టే మనం పిల్లల్ని అట్రాక్ట్ చేస్తామండి. అంటే ఆన్ అ స్పిరిచువల్ లెవెల్ మన వైబ్రేషన్ ఎలా అయితే ఉంటుందో అలాంటి లెవెల్లోనే మనకి పిల్లలు పుడుతుంటారనమాట. కొన్నిసార్లు they might turn out to be good, sometimes it is like they might turn out to be bad అనమాట. అందుకనే మనం మొదటి నుంచి కూడా ఈ ప్రయత్నం అనేది చేయాల్సినటువంటి అవసరం ఉంది. ధ్యాన ప్రక్రియ ద్వారా 49 రోజులు ధ్యానం చేయడం ద్వారా ఒక మంచి సోల్ని మనం అట్రాక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆ పిల్లలు కన్న తర్వాత కూడా వాళ్ళకి ఒక మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయాలి. క్వారల్స్ ఇటువంటివి 3 నెలల పాపే కదా, 2 నెలల పాపే కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకోవడం, లేదంటే గొడవలు పడడం, లేదంటే పరుషంగా ఆ పిల్లలతో బిహేవ్ చేయటం, మాట్లాడడం, ఇటువంటివి చేయటం వల్ల తల్లిదండ్రుల ప్రభావం అనేది పిల్లల మీద ఉంటుంది. అలాగే పిల్లల్ని పెంచేటప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. స్ట్రేంజర్స్ నుంచి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా? ఇప్పుడు కొంతమంది నానీస్ని పెడుతున్నారండి, మెయిడ్స్ని కూడా పిల్లల్ని పెంచడానికి అప్పచెప్పేస్తూ ఉన్నారు. అసలు ఆ నానీస్ అనేవాళ్ళు సరైన బిహేవియరల్ ప్యాటర్న్స్తో ఉన్నారా? సరైన బిహేవియర్ వాళ్ళకుందా? అసలు మాతృమూర్తి తన చేతులతో తను తినిపిస్తే స్పిరిచువల్గా ఏం చెప్తూ ఉంటారంటే ఒక అమృతం అనేది ఫింగర్ టిప్స్లో ప్రవహిస్తుందంట. అది ప్రేమ ద్వారా స్రవించేటువంటి ఒక ద్రవ్యం అన్నమాట. ఆ ఫింగర్ టిప్స్తో ఆ తల్లి ఎప్పుడైతే ముద్దలు తినిపిస్తుందో ఆరోగ్యం అన్ని విధాల ఒక మంచి లక్షణాలు అనేవి పిల్లవాడికి అలవడతాయి. ఎప్పుడైతే తల్లికి భిన్నంగా మనం నానీల ద్వారానో లేకపోతే ఆర్టిఫిషియల్ ఈ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్, వేరే వాళ్ళు ఎవరో తయారు చేసినటువంటి ఫుడ్స్ అన్ని పిల్లలకి ఇస్తూ ఉంటామో ఆహారం వల్ల కూడా వాళ్ళ మానసిక స్థితులు, వాళ్ళ బిహేవియర్స్ అనేవి ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చైల్డ్హుడ్లో మాత్రం ఒక బ్యూటిఫుల్ చైల్డ్హుడ్ మీ పిల్లలకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. ఒకవేళ మీరు వర్క్ చేసేటువంటి వాళ్ళైతే, ఆఫీస్కి వెళ్ళేటువంటి వాళ్ళైతే మంచి ఒక నానీని పెట్టండి. వాళ్ళు కూడా ఒక ప్రాపర్ బిహేవియర్తో ఉన్నటువంటి వాళ్ళని పెట్టండి. ఎందుకంటే వాళ్ళ ప్రభావం పిల్లల మీద ఏదో రకంగా పడుతుంది కాబట్టి వాళ్ళని కాస్త ఇంటర్వ్యూ చేయండి, అసలు మీరు పరిశీలించండి. ఎప్పుడు గమనిక అనేది అవసరం. సరే, పిల్లల్ని అప్పచెప్పారు పరాయి వాళ్ళకి, కానీ వాళ్ళు సరిగ్గా వాళ్ళని చూసుకుంటున్నారా లేదా అనే గమనిక చాలా నిశితంగా మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిశితంగా మీరు ఎప్పుడైతే పరిశీలిస్తారో వాళ్ళకి అందమైన బాల్యాన్ని మీరు ఇవ్వగలుగుతారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదండి, చిన్న పిల్లల్ని కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులకి గురి చేస్తున్నారు కదా. ఈ ఏమంటారు, డే కేర్లో కూడా కొన్ని అబ్యూజెస్ అనేవి మనం చూస్తూ ఉన్నాము. అటువంటి తీవ్రమైన ఘటనల బారిన పిల్లల్ని పడనివ్వకుండా ఒక కంట మనం కనిపెడుతూనే ఉండాలి. తల్లి కానీ తండ్రి కానీ ఎప్పుడూ కంటికి రెప్పలాగా వాళ్ళని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళని మనం విడిచిపెట్టాలి. కానీ ఆ చిట్టి బాల్యంలో వాళ్ళ జీవితంలో మనం అంతా కూడా మంచిని జరగాలనే కాంక్షించి మనం వాళ్ళకి చక్కటి భవిష్యత్తుని అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి we are giving a life అండి, ఒక లైఫ్ మనం వాళ్ళకి ఇస్తున్నాం. కాబట్టి మీరు పిల్లల్ని ప్లాన్ చేసుకునే ముందే మానసికంగా you be ready, first you be ready. Child should never happen like that. You should be mentally and physically ready to be able to handle the pregnancy and also to be able to do right parenting. If you want to be a parent, then you should be prepared. మెంటల్గా మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. You should be able to take up any challenges. అలా లేని పక్షంలో ఆ సాహసం మాత్రం చేయొద్దు. ఎందుకంటే మీరు ఈ సొసైటీకి కూడా ఒక మంచి భావి భారత పౌరుల్ని అందించడానికి మీరు బాధ్యులు కాగలుగుతారు. ఒక సొసైటీలో మంచి జరగడానికి మీ పిల్లలే కారణం కావచ్చు. కాబట్టి మీరు ఒక బ్రాడ్ మైండెడ్నెస్తో మీరు పిల్లల్ని ప్లాన్ చేయండి. అలాగే వారి బంగారు జీవితంలో మీరు కూడా భాగస్వాములు కండి. ఊరికే అలా పెరిగేశారు, పెద్దవాళ్ళు అయిపోయారు అని just don't let them go. విన్నారు కదండి ఇవాళ టాపిక్. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.